దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ పరిశుద్ధమైన గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 11వ మాట మనము చదువుకుందాం.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను,
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా,
నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించుచున్నవి.
ఈ ఎముకలు ఇశ్రాయేలునందరినీ సూచించుచున్నది.
వారు మన ఎముకలు ఎండిపోయెను,
వారు మన ఎముకలు ఎండిపోయెను,
మన ఆశ విఫలమాయెను,
మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు.
మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు.
అందరూ ఆమేందని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత 12.
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము,
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలోనున్న మిమ్మును బయటికి రప్పించగా నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచుతాను. మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచుతాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లేక ఉంచెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనిషి బ్రతకాలంటే దేవునికి స్తోత్రం, ఒకటి దేవుని వాక్యము కావాలి. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట వలన వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతారు లేక జీవిస్తారు. హల్లెలూయా. రెండవదిగా మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఆత్మ. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? మనను బ్రతికిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ యొక్క అధ్యాయములో మనం చూస్తే ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఇశ్రాయేలు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారంటే, వారు ఉన్న ప్రాంతానికి వారు దూరం అయిపోయారు. వారు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా ఎక్కడ ఉండొద్దో ఆ ప్రాంతాల్లో ఉండిపోయిన పరిస్థితి. వారు నివసించే ప్రాంతం వారు ఉన్న ప్రాంతం కాదు ఇప్పుడు. ఆమేన్. దేవుడు వారికి ఒక ప్రత్యేక ప్రాంతాన్ని ఇచ్చి, ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఇచ్చి, ఒక ప్రత్యేకమైన పొజిషన్ ఇచ్చి, వాళ్ళకు ఒక ప్రత్యేకమైన పేరునిచ్చి, వాళ్ళకు ఒక ప్రత్యేకతను కలుగజేసి వారిని ఏం చేశాడు? ప్రతిష్ఠించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే వాళ్ళ లెవెల్ ఒక లెవెల్గా ఉంది. కారణం ఏంటంటే, ఇజ్రాయేల్ అనగా ఎవరో తెలుసా? దేవునితో మనుషులతో పోరాడి గెలిచిన వారు. హల్లెలూయా. పోరాడి గెలిచిన వారిని ఇజ్రాయేలు అంటున్నాడు దేవుడు. ఆమేన్. అంటే పోరాటము చేసే ఆ యొక్క హృదయం కలిగిన వారు. వాళ్ళు కొట్లాడే హృదయం కలిగిన వాళ్ళు కాదు. ఎవరు వాళ్ళు? పోరాటానికి ప్రాముఖ్యతనిచ్చేవారు. వాళ్ళు దేవునితో పోరాడతారు, మనుషులతో కూడా పోరాడతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని సన్నిధిలో పోరాడతారు, ఆత్మల కోసం కూడా పోరాడతారు. దేవునికి స్తోత్రం. అటువంటి పోరాడే వారికి ప్రభు ఏం చేశాడు? ఒక ప్రత్యేకమైన స్థలం ఇచ్చాడు, ఒక ప్రత్యేకమైన పొజిషన్ ఇచ్చాడు, ఒక ప్రత్యేకమైన స్థితిని ఇచ్చారు. అయితే ఆ స్థితిలో నుండి వారు తప్పిపోయిన పరిస్థితిలో ఉన్నారు, వారు జారిపోయిన పరిస్థితిలో ఉన్నారు, వారు తృణీకరించబడిన పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు చాలాసార్లు ఆత్మీయ జీవితాలు చాలామందివి ఈ రీతిగానే ఉంటాయి. అందుకే కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఒకప్పుడన్నా మేము గంటలు గంటలు ప్రార్థన చేసేవాళ్ళం, ఒకప్పుడు మేము సువార్త అంటే పరుగులు తీసేవాళ్ళం, ఒకప్పుడు మేము ఆ పరిచర్య ఈ పరిచర్యని 24 గంటల పరిచర్యలో బిజీగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు గంటలు గంటలు వాక్యం చదివేవాళ్ళం. కానీ ఈరోజు అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒకప్పుడు ఒకప్పుడు అంటున్నారంటే ఇప్పుడు ఏమీ లేదని అర్థం, శూన్యములో ఉన్నారని అర్థం, అంత కోల్పోయిన స్థితిలో ఉన్నారని అర్థం, అంత అయిపోయినదన్న స్థితిలో ఉన్నారని అర్థం, అది ఒక పతనం అయిపోయిన పరిస్థితిలో ఉన్నారని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే, మన దేవుడు ఏ దేవుడో తెలుసా? యెహోషువ గ్రంథం 1:6 చెప్పినట్లు నిన్ను విడువను అన్న దేవుడు ఆయన. హల్లెలూయా. నిన్ను ఎడబాయను అని సెలవిచ్చిన దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. మనమైనా మర్చిపోతామేమో, ఆయన కలలో కూడా మనల్ని మర్చిపోడు. ఆమె నేను మిమ్మల్ని మరవజాలను అంటున్నాడు. హల్లెలూయా. ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడైన దేవుడు కాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము చేసిన దాన్ని బట్టి కొన్నిసార్లు ఏమైపోయింటాం? దూరం అయిపోయింటాం. దేవునికి స్తోత్రం. అయోమయమైన స్థితి మన జీవితం, అయోమైన పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉంటాం. సో అటువంటి స్థితిలో వీరు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారో తెలుసా? దేవునికి స్తోత్రం. ఎండిపోయిన పరిస్థితుల మధ్యలో, వాక్యానికి దూరమైనప్పుడు, ప్రార్థనకు దూరమైనప్పుడు, సహవాసానికి దూరమైనప్పుడు, దేవుని ఆత్మకు దూరమైనప్పుడు, దేవుని సన్నిధికి దూరమైనప్పుడు, ఆయన వాక్యానికి వాగ్దానాలకు దూరమైనప్పుడు మనం ఎండిపోతాం. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు యోహాను సువార్త 15లో అంటాడు, నాకు వేరే యుండి మీరు ఏమి చేయలేరు అన్నాడు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఏదో చేయాలని చూస్తాం. నేను ఏదో అనుకున్నాను, ఏదో అయిపోయింది అంటుంటాం. అన్నారా ఎప్పుడైనా? హల్లెలూయా. అటువంటి ఎన్నో జరిగింటాయి మన జీవితంలో. నేను ఇట్లా ఎక్స్పెక్ట్ చేశాను, ఇట్లా అయిపోయింది. నేను ఇట్లా ఊహించాను, ఇట్లా జరిగిపోయింది. అసలు నేను ఇట్లా అనుకోలేదు, ఇట్లా అయిపోయింది అని కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం? నిరుత్సాహం చెందుతుంటాం. అదంతా కూడా ఎండిపోయిన పరిస్థితి. హల్లెలూయా. ఇప్పుడు ఇశ్రాయేల్ అంతా ఎండిపోయిన స్థితిలో ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదట, అదొక మహా సైన్యంగా పడిపోయిందంతా. వాళ్ళందరూ ఒక లోయలో ఉన్నారంట. ఆ లోయ పేరు ఏం పేరు? ఎముకల లోయ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో అందరూ మహాసైన్యముగా పడిపోయిన పరిస్థితుల మధ్యలో, ఎందుకంటే వాళ్ళు ఉండవలసిన పొజిషన్లో లేరు. వాళ్ళు ఎక్కడ దేవుడు పెట్టాడో అక్కడ లేరు. వాళ్ళు ఎక్కడికి దేవుడు నడిపించారో అక్కడ లేరు. వాళ్ళు ఎక్కడైతే దేవుడు వాళ్ళని తోడుకొని వెళ్ళాడో ఆ ప్రాంతంలో లేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏమైపోయారు తెలుసా? వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేసి, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి, దేవుని యొక్క మనసును గాయపరచి, వారు రకరకాలైన కార్యాలు చేసి దేవునికి ఏం చేశారు? దూరమైన పరిస్థితి. దేవుడు చెప్పిన ప్రతి మాటకు ఆపోజిట్ చేశారు వాళ్ళు. మీకు ఒకటి గుర్తుందో లేదో ఒకటి గుర్తుపెట్టుకోండి. వాక్యం ఈరోజు చదివింటాం. వాక్యం ఈరోజు ఏ వాక్యం అయితే చదివింటామో అది 24 గంటల్లో మన ముందుకు వస్తుంది. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని హింసించే వారి కోసం ప్రార్థన చేయండి అని ఒక వాక్యం చదువుకున్నాం. ఆమేన్. ఆ రోజే నిన్ను బాధ పెట్టే వాళ్ళు, హింసించే వాళ్ళు ముందుకు వచ్చింటారు. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావా లేకపోతే వేరేది చేస్తావా?
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యానికి ఎప్పుడు కూడా మనం రివర్స్ పనిచేయాలని సాతానుగాడు ఏం చేస్తుంటాడు? పన్నాంగాలు పన్నుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఇదే కదా మనం బ్రతికించేది, ఇదే కదా బాధలు మనకు నెమ్మదినిచ్చేది, బ్రతికించేది, నెమ్మదిచ్చేది, వెలుగునిచ్చేది, ధైర్యాన్ని ఇచ్చేది. దీంతో వాడు ఏం చేస్తాడు? మనను పరీక్ష పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో దాంట్లో మనం నిలబడాల. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో కొన్నిసార్లు అటు ఇటు అయిపోతుంటాం మనం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు కూడా ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారంటే ఎండిపోయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ స్థితి అండి అది? ఎండిపోయిన స్థితి. ఇంగ్లీష్లో అయితే డ్రై బోన్స్ అన్నమాట రాయడం. ఎండిపోయిందట. ఎండిపోయింది దేనికి పనికిరాదు కదా, అవునా కదా? చెట్టు ఎండిపోయిందంటే పనికొస్తుందా? Praise Lord, hallelujah. ఏమైనా ఒక 2 చెట్లు మాకు ఇచ్చారు వారు. అవి మేము 3 రోజులు ఇక్కడ ఉండిపోయినాం. నిన్న రాత్రి కడపకు పోయింటే అవి పడిపోయినాయి, ఇట్లా ఇట్లా కృంగిపోయినాయి అవి. ఆమెన్. పాస్టర్ పోయి నీళ్లు పోసింది దాన్ని 2 చెట్లకు. పొద్దునే నేను బయటకు రాని లేచి ఉన్నాయి. హల్లెలూయా. ఎంత అద్భుతం కదా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నాకు అనిపించింది, మనము దేవుని మందిరానికి రాకపోతే మన జీతం హల్లెలూయా అన్నీ ఉంటాయి. దేవునికి స్తోత్రం. బంగారు చైన్ ఉంటుంది, కమ్మలు ఉంటాయి, ముక్కులు ఉంటాయి, గొలుసులు ఉంటాయి, అవి ఉంటాయి, చీరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ముఖం మాత్రం హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళిన తర్వాత ఇవి లేకున్నా, ఇవి లేకున్నా, ఇవి లేకున్నా ముఖము నిండా తేజస్సు ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే జీవం ఉంటుంది నీలో. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఎండిపోయిన పరిస్థితి అని చెప్పండి అందరు కూడా. అంతేకాదు, రెండవదిగా ఇక్కడ చూస్తే వారు అంటారు, మన ఆశ ఏమైపోయింది? విఫలమైపోయింది. ఒకటి ఎండిపోయిన స్థితి, రెండవది ఎన్నో ఆశలున్నాయి, ఆ ఆశలన్నీ ఏమైపోయినాయి? విఫలమైపోయినాయి. దేవునికి స్తోత్రం. ఆశ అనేది మంచిది. దేవునికి స్తోత్రం. ఆశ కలిగిన ప్రాణాన్నే దేవుడు తృప్తిపరుస్తారట. హల్లెలూయా. కాబట్టి ఆశించడంలో తప్పు లేదు, ఆశలు ఉండాలా, కానీ అత్యాశలే ఉండొద్దు. హల్లెలూయా. ఆశ మనం ఆశపడుతూ ఉండాలి, ఆశపడుతూ ఉండాలి, అది మంచిది. దుప్పి అంట నీటి వాగుల కొరకు ఏం చేస్తుందట? అది ఆశపడుతుందంట. దేవునికి స్తోత్రం. కొంతమంది అంటారు, మాకేం ఆశలు లేవు బ్రదర్, మాకేం ఆశలు లేవు బ్రదర్ అంటే వాళ్ళు ఎవరో తెలుసా? ఎండిపోయిన ఎముకలు.
హల్లెలూయా. మాకేం ఆశలు లేవు బ్రదర్, బ్రతుకు మీద మాకేం ఆశలు లేవు బ్రదర్, ఎప్పుడు పోతే అప్పుడు పిలిస్తే పోదామని ఉన్నాను బ్రదర్ అంటుంటారు. దేవునికి స్తోత్రం. నేను అంటాను, పొరపాటున కూడా ఆ మాట అనొద్దు. నీ వయసును నువ్వు చూడొద్దు. వృద్ధుండువా, యవనస్తునివా, మధ్య వయసు ఉండవా, ఏ వయసు, ఈ మధ్యలో అయితే యవనస్తులే చచ్చిపోదాం అనుకుంటున్నారు, ఎప్పుడు పోదామా అని ఉన్నారట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళు అనుకున్న ఆశలు నెరవేర్చబడడం లేదు, వాళ్ళ ఆశలు విఫలమైపోయిన పరిస్థితి. నేను అంటాను, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవడానికి సిద్ధమని అన్న మాట అనకుండా దేవుడు నీకు ఇచ్చిన దినాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు ఏమంటుండాలా? ప్రభువా, నీ రాజ్యం కొరకు నన్ను వాడుకో, నీ రాజ్య వ్యాప్తి కొరకు నన్ను వాడుకో, నీ చిత్తం నెరవేర్చడానికి నన్ను వాడుకో, నీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి వాడుకో, నీ యొక్క నన్ను ఏదో ఒక దానికి వాడుకో ప్రభువా, నేను నీ రాజ్యానికి లాభంగా ఉండాలా, ఎందుకంటే నీ విలువైన రక్తం చేత నన్ను కొనుక్కున్నావు. దేవునికి స్తోత్రం. మనం విలువైన ఆ డబ్బును తీసుకుపోయి ఫీజులు అన్నీ కట్టి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? మంచి ఫలితాలతో వాళ్ళు బయటికి రావాలని, అవునా కదా? దేవునికి స్తోత్రం. ఫలితాలు మంచి వచ్చాయి కనుక ఫీజు కట్టిందంతా మర్చిపోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన జీవితాన్ని కూడా దేవుడు ఈ రోజు ఇచ్చాడు. ఇచ్చిన దీన్ని ఏం చేయాలంటే సరైన రీతిలో వాడుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాకు బాధ, ఒకలాంటి దిగులు ఏంటంటే, ఎంతోమంది మందిరంలో ఉన్నారు కానీ పాపం ఈరోజు వాళ్ళు వాడుకోలేకపోతున్నారు దీన్ని. ఏంటి? ఉపవాస పండుగలను. హల్లెలూయా. ప్రేమ విందును బాగా వాడుకుంటారు. దేవునికి స్తోత్రం. శుక్రవారం ఆదివారం బాగా వాడుకుంటారు. హల్లెలూయా. బుధవారం బాగా వాడుకుంటారు. దేవునికి స్తోత్రం, ఆమేన్. అప్పుడప్పుడు స్పెషల్ మీటింగ్లు, స్పెషల్ స్పీకర్లు వస్తే బాగా వాడుకుంటారు. ఉపవాసం అనగానే praise the Lord, hallelujah, they are unable to rejoice, they are unable to enjoy in this presence. Amen. వాళ్ళు దీని సన్నిధిలోకి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరైనా మీకోసం అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఎవరైనా మీకోసం ఎదురు చూస్తే మీరేం చేస్తారమ్మా? బాగా తిని పళ్ళల్లో ఒక పుల్ల పెట్టి, ఏమి ఇంత లేట్ వచ్చినావు అని ఇట్లా అన్నారనుకో, ఏమవుతుంది నీకు? హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు భార్యలుగా మీరున్నారు, భర్త పనికి పోయింటాడు, ఆయనకు 2-3 గంటలు లేట్ అయింటుంది వచ్చింటాడు, నువ్వేమో ఫుల్ తిన్నావు. ఆమేన్. పుల్ల పెట్టి ఎంత లేట్కి వచ్చినా అన్నాడు అనుకో, ఆయన ఏం చేస్తాడు? దేవునికి స్తోత్రం, బిడ్డను ఆశీర్వదించు, దీవించు అంటాడా? ఆమేన్. ఆ పనిలో ఉన్న ఒత్తిడి అంతా, ఆ పనిలో ఉన్న సమస్యలంతా నీ నెత్తి మీదకో నీ ఈపు మీదకో తెస్తాడు. అవునా? అదే నువ్వు తినకుండా ఎదురు చూస్తా ఉన్నావు అనుకో, కొంచెం చిరాకు పడినట్టు పడతాడు. తినొచ్చు కదా, ఎందుకు ఇంతసేపు ఉన్నావు, తిను, ఎందుకు తినకుండా ఉన్నావు అని అంటాడు. కానీ మళ్ళీ ఏమంటాడు?
ఎంత ప్రేమరా నాకు నా భార్యకు అని వాడు డ్యూటీలో ఉన్నా కూడా ఏమంటాడు తెలుసా, నేను తొందరగా పోవాలరా బాబు, నా భార్య తినకుండా. అంటే ప్రేమ ఎక్కువైనట్ట తక్కువైనట్ట? ఆమేన్. మరి 21 రోజులు ఉపవాస ప్రార్థన ద్వారా మన మీదకి దేవుని ప్రేమ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? హల్లెలూయా. ఆయన మనకు భర్త అయి ఉన్నాడు, మనం ఆయనకు భార్యలమై ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి ఆ ప్రేమ ఎక్కువ పండగనే ఈ పండగ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఆశలన్నీ విఫలమైపోయినాయండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళ జీవితాలలో కూడా అటువంటి పరిస్థితి ఉందేమో. ఏదో చూడాలా, ఏదో జరగాల, ఏదో అవ్వాలా, ఎటువంటి పరిస్థితుల్లో ఉండాలని మీరు కూడా ఆశించి ఈరోజు ఆశలు విఫలమైపోయిన పరిస్థితుల మధ్యలో ఉన్నారేమో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మ మీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత ఏ పరిస్థితుల్లో ఉన్నారట
మనము నాశనమైపోతిమి.
చూడు, ఏమంటున్నారు? Praise the Lord. ఎందుకంటే మనం ఉండవలసిన స్థానంలో లేము, మన ఆశలన్నీ కూడా విఫలమైపోయినాయి. దాని ద్వారా మనం ఏమైపోయినా, మన బ్రతుకులు ఏమైపోయినాయి? నాశనం అయిపోయినాయి. Praise the Lord. Destroy అయిపోయినాయి. అంటే ఇంకా హోప్లెస్ కండిషన్ అన్నమాట, హోప్లెస్ సిచ్యువేషన్, నిరీక్షణ లేదు, రేపేమవుతుందో తెలియదు, ఇక నా బ్రతుకు ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అన్న పరిస్థితుల మధ్యలో ఉన్నారేమో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఇద్దరు కనబడతారు కొత్త నిబంధనలో. ఒకరు 12 ఏండ్ల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ. ఆమె అనుకుంది కన్నా బ్రతికి ఇంతే, ఎందుకంటే ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో రకాలైన తిప్పలు పడింది, ఎన్నెన్నో చేసేసింది. దేవునికి స్తోత్రం. కానీ ఆమెకు వ్యాధి నయం కాలేదు, రోగము పోలేదు, బలహీనతతోనే బ్రతికే పరిస్థితి వచ్చింది. అటువంటి సమయంలో ఆమె యేసును గురించి వినింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే వినిందో, విన్న మరుక్షణమే మనసులో ఏమనుకుందో తెలుసా ఆమె? నేను ఆయన యొద్దకు వెళ్ళాలి. ఆయన వెళ్తున్న వాడిని గట్టిగా చేయి పట్టుకొని ఆపి నా మీద చేతులుంచి ప్రార్థన చేయి, నాకు నూనె రాసి ప్రార్థన చేయి అనేటువంటి ఏమి కూడా ఏమనుకుందామే, నేను వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముడతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను వస్త్రం ముడతానన్న ఆలోచన చేసింది, మనసులో అనుకుంది. దేవునికి స్తోత్రం. అనుకున్న దాన్ని క్రియారూపం దాల్చడానికి ఏం చేసింది? దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలంటే ఆశ పడిందామే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆశ అంటే యేసయ్య వస్త్రం ముట్టాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య వస్త్రం ముడితే చాలు నేను బాగోతానని ఆశపడ్డదామే.
ఆశపడిన ఆమె ఇంట్లో నుండి బయటకు వచ్చింది. బయటికి వచ్చింది కానీ సమాజం ఆయన దగ్గరికి రానియలేదు ఆమెను. ఎందుకంటే ఆయన చుట్టూ జన సమూహాలు ఉన్నారు. ఎంత జన సమూహాలు ఉన్నారంటే కిక్కిరిసిపోతున్నారు. అటువంటి వారి మధ్యలో ఈమె దాటుకొని ఆయన దగ్గరికి రావడం అనేది మామూలు విషయం కాదు. కాకపోతే ఇంట్లో ఆమె అనుకున్నది, నేను వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటానని ఆమె అనుకున్నది. కాబట్టి ఆ అనుకున్న దానిని క్రియారూపంలో పెట్టడానికి ఆమె ముందుకు అడుగులు వేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆత్మతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఉపవాస పండుగలలో పాలు పొందుతున్న నీవు, ఉపవాస ప్రార్థనకు వస్తున్న నీవు ఊరికే మామూలుగా వచ్చేయొద్దు, ఏదో వాడుకొచ్చినట్టు రావద్దు, ఏదో మామూలుగా వచ్చి కూర్చున్నట్టు కూర్చొద్దు. నీరసం ముఖముతో, అలసిపోయిన స్థితితో, ఎందుకురా ఇన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులురా అని లెక్క పెట్టుకుంటా వచ్చే పరిస్థితుల్లో రావద్దు. నువ్వు ఇంట్లోనే అనుకొని రావాలి. ఈరోజు నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, ఈరోజు దేవుని సన్నిధిలో నేను కూర్చోబోతున్నాను, ఈ రోజు దేవుని యొక్క సన్నిధితో నేను నింపబడాలి, దేవుని యొక్క శక్తితో నింపబడాలి, దేవుని బలముతో నింపబడాలి, దేవుని కార్యములతో నింపబడాలి నేను అని అనుకొని మందిరంలో అడుగుపెట్టు. అన్ని రోజుల్లో ఉన్నట్టు ఉండదు. Praise the Lord, hallelujah, ఆమేన్. నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నువ్వు నేను పూజిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నీ నోట మాట బయటికి రాకముందే సమస్తము ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. He knows everything. అన్నీ తెలుసు ఆయనకు. Praise the lord. చెట్టు మీద ఉన్నోడు తెలుసు, చెట్టు కింద ఉన్నోడు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. సమాధి బయట ఉన్నోడు తెలుసు, సమాధిలో ఉన్నోడు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు ఆయన. Praise the Lord. He is not an ordinary God, man. He is a God of a powerful. He is a God almighty. Hallelujah. సామాన్యుడు కాదినా. ఆమేన్, హల్లెలూయా. అనుకొని వచ్చింది ఆమె. రాగానే అందరు ఆగి, అమ్మా పోమ్మా, అమ్మా పో, పో తల్లి, లోపలి పో తల్లి, యేసు ప్రభు పోతున్నాడు, పో తల్లి, తల్లి పో అని ఎవడు. No green carpet, no red carpet welcome. Amen, hallelujah. ఒక్కడట దోషింటాడు, సప్పని పడింటుంది కింద, మళ్ళా లేచింటుంది, మళ్ళా 2 అడుగులు వేసినట్టు ఇంకొకటి దోషింటాడు. జనం మధ్యలో. Praise the Lord, హల్లెలూయా. నాకు తెలిసి ఈ శిష్యులు ఓవర్ యాక్షన్లు ఎక్కువ చేసి ఉంటారు. అవును, యేసు ప్రభుతో ఉన్న శిష్యులు ఓవర్ యాక్షన్లే. హల్లెలూయా.
ఆమేన్. మీకు ఎట్లా తెలుసు బ్రదర్ అని అడగండి నన్ను. దేవునికి స్తోత్రం. ఎట్లా తెలుసు అంటే చిన్నపిల్లలని వాళ్ళ తల్లులు పట్టుకొని వచ్చినారు ఆశీర్వాదం, ఏ పుర్రా అని ఆటంకపరిచారట వాళ్ళు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఏ వాళ్ళని రాని రా నా దగ్గరికి. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళని ఆటంకపరచొద్దు, ఇటువంటి వారిదే పరలోక రాజ్యం అని ఒక ప్రసంగం ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళని ఎత్తుకొని నెత్తిమే చేపెట్టి ఆశీర్వదించి పంపించాడు. అదే ఆయన విధానం అది. అందుకంటే నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను వారిని తోసివేయను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎంత ఎక్కువ విశ్వాసంతో, నువ్వు ఎంత ఓపికతో, నువ్వు ఎంత సంతోషంతో ఆయన దగ్గరికి వస్తూ ఉంటావో అంత గొప్ప విడుదలను పొందుకుంటా ఉంటావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. విఫలం అయిపోయిన ఈమె ఏం చేస్తూ ఉంది? జన సమూహాలు ఆమెను తోసింటారు, తాకింటారు, రకరకాలు చేసింటారు. అయినా ఆమె మాత్రం నేను అనుకుంటాను, నేను అట్లా చిత్రీకరిస్తూ చూస్తూ ఉంటాను, ఈమె ఇంతవరకు అవుటే కానీ ఈ చేయి మాత్రం పోతా ఉంటది. ఆమె ఆయన టచ్ చేయడానికి, ఆయనను ముట్టడానికి, ఆయనను ముట్టడానికి. దేవునికి స్తోత్రం. ఎట్లా ఆశ ఏమైంది? చివరికి ఏమైంది చేసింది? కబడ్డీ కబడ్డీ అన్నట్టు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే వస్త్రాన్ని ముట్టిందో, ముట్టిన మరుక్షణమే ఆమె స్వస్థత పొందుకుంది. గట్టిగా చప్పట్లు కొడితే ప్రభు నామాన్ని మహిమపడదాం. ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను. 2024 సంవత్సరాల క్రితము ఏ విశ్వాసంతో అయితే ఆమె ముట్టి దేవుని సన్నిధిలో యేసయ్య దగ్గర నుంచి స్వస్థత పొందుకుందో అదే ప్రభావం ఈ రోజు కూడా ఉంది దేవుని బిడ్డ. అదే శక్తి ఈ రోజు కూడా ఉంది దేవుని బిడ్డ. అదే బలం ఈ రోజు కూడా ఉంది దేవుని బిడ్డ. అయితే నీ విశ్వాసాన్ని నువ్వు ఉపయోగించాలా? You must operate your faith. ఏమేనా? ఎందుకంటే ఈ లోకమును జయించేది కేవలం విశ్వాసమే. నీ భక్తి కాదు, నీ మంచితనం కాదు, నీ నీతి కాదు, దేవునికి స్తోత్రం, ఏది కాదు, విశ్వాసమే. హల్లెలూయా. అది ఎటువంటి విశ్వాసం అంటే క్రియలతో కూడినదై ఉండాలి. విశ్వాసం పెట్టుకుని నాకు విశ్వాసం ఉంది, నేను విశ్వాసిని, నేను విశ్వాసిని అంటుంటే ఏం జరగదు. కదులు. ఆమేన్. నువ్వు కదులుతే అన్ని కదిలిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆమె అందుకే కదా కదిలి వచ్చింది బయటికి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య ఆగిపోయాడు అక్కడ అంతే. ఆమేన్, ఆమేన్. యేసయ్యని ఆపగలిగింది విశ్వాసమే. యేసయ్యని ఆపగలిగింది ఏంటి? యేసయ్యని ఆపగలిగింది ఏంటి? దావీదు కుమారుడవైన యేసు, నన్ను కరుణించు అన్నాడు. వీడి శబ్దాలు విన్నాడు, చిప్ టిప్ టప్ టిప్ టిప్ అని శబ్దాలు విని, ఏం బాస్ అన్నాడు. ఏం బాస్ అన్నాడు. ఏంది అంత శబ్దం, ముందు ఎప్పుడు లేని శబ్దం ఈ సందులో వస్తుంది, ఏంది పరిస్థితి అంటే పక్కన యేసు ప్రభు పోతున్నాడు లేరా అన్నాడు. ఎవరో అన్నాడు. ఏసై పోతున్నాడులే అన్నాడు. ఏసై పోతున్నాడా అని వాడు ఒక్క నిమిషం కూడా ఆగలేదు. ఏమన్నాడు? హల్లెలూయా. మరి యేసు ప్రభు అంత దూరం ఉన్నాడో, ఇక్కడున్నాడో, వాని పక్కనున్నాడో, వాని ఎనుకున్నాడో వాడికి ఏం తెలియదు. వాడికి తెలిసిందంతా ఒకటే, విశ్వాసంతో కేక వేస్తే ఆయన ఆగుతాడన్న సంగతి తెలుసు, ఆయన కనికరిస్తాడన్న సంగతి తెలుసు, ఆయన కార్యము చేయగలడన్న సంగతి తెలుసు. కాబట్టి వాని ఆశ నెరవేరుతుందన్న సంగతి వానికి తెలుసు. వీడు కూడా ఆశలు లేనోడు వీడు. ఏమే హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు నా జీవితంలో నేను నేర్చుకుంది, కొన్ని పరిస్థితులు ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఏం అర్థం కాదు, అది ఎట్లా ప్రార్థన చేయాలో అర్థం కాదు, దాన్ని ఎట్లా చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు నేను చేసేది వీడు చేసిందే. వీడేం చేశాడు? స్తోత్రం స్తోత్రం, అద్వితీయ దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, గొప్ప దేవ, మహోన్నతుడా, మహిమగల, ఇవన్నీ ఏం చేయాలి? ఏమన్నాడు వాడు? ఆమేన్, హల్లెలూయా. నేను అదే చేస్తా. ఆమేన్. కేక వేసిన మరుక్షణ కార్యం జరుగుతుంది అక్కడ. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసంతో వేస్తాను, మామూలుగా అయ్యా మళ్ళీ పిచ్చోలాగా ఓ అని కాదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, వీళ్ళ ఆశలు ఏమైపోయినాయి? విఫలం అయిపోయినాయి. దాని తర్వాత ఏమంటున్నారు వీళ్ళు? మేము నాశనం అయిపోయినాం అంటున్నారు. అంటే అయిపోయా, ఇంకా హోప్ లేదన్నమాట. అందుకే ఇవి ఎండిపోయిన ఎముకలు ఇవన్నీ ఉన్న స్థితిలో ఉండకుండా, ఆమేన్, దేవుడు చెప్పిన మాట, దేవుడు ఏర్పరిచిన స్థలం, దేవుడు ఉద్దేశించిన ప్రాంతంలో నువ్వు నిలబడకుండా నీ మనసును నమ్ముకొని సొంత ఆలోచనలు తీసుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు పోతావే, తప్పుతావే, అప్పుడే నీ ఆశలన్నీ విఫలమైపోతాయి. ఒకటి గుర్తుపెట్టుకో, ఇది ఒక సూచన. నువ్వు అనుకున్నవి నెరవేరడం లేదంటే, నువ్వు అనుకున్నవి జరగడం లేదంటే, నువ్వు అనుకున్న ఉద్దేశాలు సంకల్పం తీరడం లేదంటే దానికి కారణం ఏంటంటే నువ్వు ఉన్న ప్రాంతం కరెక్ట్గా ఉన్నావో లేదో చూసుకో. అది తెలియక కొంతమంది ఏమంటారు, అంత మా కర్మన్న. ఏమంట, ఎక్కడి నుంచి వచ్చినాడు నా కర్మ, అంత మన నా కర్మన్న అని కొంతమంది ఏమో మా పితరులు చేసిన పాపాలు ఏమో చుట్టుకున్నట్టున్నాయన అని కొంతమంది. సో ఇటువంటి అన్నీ చెప్పుకుంటా సోది అంతా మాట్లాడుకుంటా నిలబడిపోతారు. అది కాదు. నువ్వు ప్రతిరోజు వాక్యం చదువుతున్నావా? నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రతిరోజు సువార్త ప్రకటిస్తున్నావా?
ఆమేన్. నువ్వు మందిరానికి క్రమంగా వెళ్తున్నావా? దేవునికి క్రమమైన రీతిలో ఇస్తున్నావా? హల్లెలూయా. ఇవన్నీ పాటించాల మనము. ఇవి కరెక్ట్గా పాటిస్తే చాలా సుఖంగా బ్రతుకుతాం. నేను దేవునికి స్తోత్రం. నేను అంటాను, ఒక విశ్వాస జీవితం చాలా ఈజీ. సేవకులుగా మాకు అంత ఈజీ కాదు. మాకు ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి, ఇంకా అవి చెప్పుకుంటూ పోతే ఆ టైం సరిపోదు. కానీ విశ్వాసి life very happy life, simple. దేవునికి స్తోత్రం. కానీ దాన్ని మనమే ఏం చేసుకుంటాం? హల్లెలూయా. ముక్కు ఎక్కడ ఉందిరా అంటే ఇట్లా చూపిస్తే అయిపోతుంది. దాన్ని ఆమె మనమే తెచ్చుకుంటాం. ఆయన ఆజ్ఞలు పెద్ద బరువైనవి కాదంటాడు ఆయన. ఏమేన్? అది చాలా తేలిక. నువ్వు నమ్మిన దేవుణ్ణితో ప్రతిరోజు నువ్వు సహవాసం చేయాలి. ప్రతిరోజు ఆయన సన్నిధిలో కూర్చోవాలా. ఆమేన్. వాక్యం చదువుతుంటే వాక్యంలోంచి దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. ప్రార్థన చేస్తుంటే నువ్వు దేవునితో మాట్లాడుతుంటావు. ఇద్దరికి మంచి సంబంధాలు ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఆజ్ఞలను మనం పక్కన పెట్టేస్తే మనము ఉన్న ప్రాంతాన్ని మనం ఏమైపోతాం? డైవర్షన్లకు వెళ్ళిపోతాం, పక్కదారులకు వెళ్ళిపోతాం. అందుకే యెహోషువ అంటాడు, కుడికి కానీ ఎడమకు కానీ అంటాడు. ఏమేన్? తిరగొద్దు అంటాడు, తిరిగిపోతాం మనం. అందుకే మన జీవితాల్లో మన ఆశలన్నీ ఏమైపోతున్నాయి? విఫలమైపోతున్నాయి. మనకున్న నిరీక్షణ ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతకడానికే బ్రతుకుతున్నాం కానీ మేము సచ్చినోళ్ళలాగానే ఉన్నామన్నా. ఏ జీవమే లేదు మాలో, ఏమి లేదు, జీవము లేదు. దేవునికి స్తోత్రం. నిరీక్షణ లేదు, హోప్ లేదు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.